Eluru జిల్లా నూజివీడు పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న ఓ వ్యక్తిని అరెస్ట్ చేసి తొంభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఆజరయ్యపేటలో ములుగుమాటి నెహ్రూని గాంజాయి అమ్ముతున్నాడనే సమాచారంతో నెహ్రూని అదుపులోకి తీసుకుని పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక అతని వద్ద నుండి తొంభై గ్రాముల గంజాయి సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు నూజివీడు డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నూజివీడు సబ్ డివిజన్లో ఎవరైనా గంజాయి విక్రయించినా, రవాణా చేసినా, సేవించినా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఆల్రెడీ మీ అందరు కూడా గతంలో కూడా ఈ యొక్క గంజాయి కేసు సంబంధించినటువంటి అరెస్టులు రెండు మూడు అరెస్టులు మేము నేను వచ్చిన తర్వాత చేయడం జరిగింది. దాని మీద ఎక్కువగా మేము దృష్టి సారించాము. ఈ దృష్టి సారించి ఇప్పుడు మొన్న అరెస్ట్ చేసినటువంటి సయ్యద్ యాసిర్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసు మన కోర్టులో అతని మీద పోలీస్ కస్టడీకి తీసుకోవడం వేసి పోలీస్ కస్టడీ కోర్టు వారు మంజూరు చేసిన దాని ప్రకారంగా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అతన్ని ఈ పోలీస్ కస్టడీలో ఈ యొక్క గంజాయి అతను అతను అక్కడ మనకి పొసిషన్, ఇక్కడ గంజాయిని కలిగి ఉండటం ఒకటి, ట్రాన్స్పోర్టేషన్ రెండు, రెండోది కన్జంప్షను, ఆ తర్వాత వచ్చేసి కల్టివేషన్, ఇటువంటి అంశాలు దీనికి అఫెన్సెస్ ఉంటాయి. దాంట్లో భాగంగా ఇతను ఇతను పొసిషన్లో ఉన్నటువంటి ఆ గంజాయి సబ్జెక్టు మీద అసలు నీకు ఈ గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి ఒక బ్యాక్వర్డ్ సోర్సెస్ గురించి మేము అతన్ని ఇంట్రాగేట్ మన కోర్టు ద్వారా ద్వారా పోలీస్ కస్టడీ తీసుకొని అతని ఇంట్రాగేషన్లో ప్రశ్నించడం జరిగింది.